ఓకే, ఇంకా ఇవన్నీ మొత్తం కాదు, కొంచెమే అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. ఈ గూళ్ళు అయితే అసలు మిగిలవు, ఫుల్ అయిపోతాయి. ప్రజెంట్ కొన్ని కొన్ని వర్క్ అయితే ఇలా సెట్ చేశాను. అన్నిట్లకైతే పేపర్స్ నీట్గా వేసుకున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇప్పుడు పెద్ద టాస్క్ ఏమైనా ఉందంటే ఓన్లీ ఈ ర్యాక్లో బోకులు మొత్తం సర్దాలి. నాకు అర్థం కావట్లా ఇన్ని బొచ్చలు ఆడసర్దాలా నేను. సరే మ్యాక్స్ ట్రై చేద్దాం వీలైనంత వరకు, ఎంతవరకు అడ్జస్ట్ చేయగలిగితే అంతవరకు అడ్జస్ట్ చేస్తా. మొత్తం పైన నుంచి కింద వరకు అన్నీ సర్దేస్తా. కింద ఎందుకంటే ఓపెన్ పెట్టుకోవాల్సిందే, కసు ఊడ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. సో కింద గ్యాప్స్ ఉంటాయి నాకు తెలిసినంత వరకు. ఏమో ఎంతవరకు పడతాయో సంసారం నాకే అర్థం కావట్లే. చూద్దాం ఎంతవరకు వీలైతే అంతవరకు. ఓన్లీ బోకులు సర్దుతా, కిచెన్ వరకు రేపు చూసుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే ఇప్పుడు పేపర్లన్నీ వేసేసినా కదా నీట్గా, ఇంకా ఒక్కొక్క బోకీ తీసుకొని స్టార్ట్ చేద్దాం సర్దడం. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. చాలామంది అడుగుతున్నారు కదా హోమ్ టూర్ చేయండి అని, అంటే నేను తెచ్చుకోవాల్సినవి కూడా ఇంకా కొంచెం ఉన్నాయన్నమాట అమ్మ వాళ్ళ దగ్గర. సో అన్నీ తెచ్చుకున్న తర్వాత హౌస్లో ఉన్న వర్క్స్ అన్నీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడైతే నేను హోమ్ టూర్ చేస్తాను. అంతవరకు నేను చూపించిన ఆడ కొంచెం కొంచెమే ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే సర్దుకున్నాను అనమాట. ఈ పోపుల డబ్బాలు అన్నీ మొత్తం కూడా బోకులు బొచ్చలు అన్నీ నీట్గా ఇలా అయితే సర్దేసుకున్నాను నేనైతే కనుక. జస్ట్ అదైతే మీతో ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. పెద్దగా ఏం లేవు, ఉన్న వరకు మొత్తం అయితే సర్దేశాను. ఇంకా బీరువా రావాలి, ఫ్రిడ్జ్ రావాలి, టీవీ రావాలి, నా మిషన్లు రావాలి, మిషన్కి సంబంధించిన సామాన్లు రావాలి. ఓ నా సంసారం చాలా పెద్దగానే ఉందన్నమాట. అన్నీ వచ్చిన తర్వాత అన్నీ సెట్ చేసుకొని అప్పుడు ఫుల్ లెంత్ హోమ్ టూర్ అయితే చేస్తా. ఇంకా వాష్రూమ్స్ అన్నీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నాకు వాష్రూమ్ కట్టడానికి ఇక్కడ ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. సో వర్కర్స్ అయితే రావట్లేదు, అదొకటి పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందనమాట నాకైతే కనుక. సో అన్నీ మొత్తం నీట్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి హౌస్ అంతా ఒక స్టేజ్కి వచ్చినప్పుడు ఓకే ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అని అనిపించినప్పుడు కంపల్సరీ హోమ్ టూర్ అయితే చేస్తాను. అంతవరకు కొంచెం వెయిట్ చేయండి. అప్పటి వరకు ఏదో అరాకొరా వీడియోస్ ఇలాంటివి అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే కొంచెం టైం కుదరట్లేదనమాట. మరీ ఖాళీగా ఉండడం కష్టంగా ఉంటుంది. సో అందుకనేసి ఏదైనా వర్క్స్ కోసం కానీ ఇట్లా స్టిచ్చింగ్ కోసం కానీ ట్రై చేస్తున్నా. మ్యాక్సిమం ఏదో ఒకటి సెట్ అయ్యేంత వరకు చేస్తూ ఉండాలి కదా. సో అప్పుడప్పుడు ఇలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట, టైం చూసుకొని మరి. నేను ఇవి పోస్ట్ చేసి పెట్టుకున్న, అంటే షూట్ చేసి పెట్టుకున్న వీడియోస్ అండి ఇవన్నీ కూడా. ఇంకా చాలా ఉన్నాయి నేను షూట్ చేసుకున్నవి. అప్పుడప్పుడు షూట్ చేసిన వీడియోస్ అన్నీ మొత్తం కూడా అయితే ఇలా వన్ బై వన్ అయితే పోస్ట్ చేసుకుంటున్నాను అనమాట, టైం చూసుకొని టైం చూసుకొని. ఇది కూడా అలాగే షూట్ చేసి పెట్టుకున్న ఒక వ్లాగ్ అనమాట. చాలా డేస్ కిందట షూట్ చేసిన వ్లాగ్ ఇది. ఇంట్లోకి వచ్చిన స్టార్టింగ్ డేస్లో అనమాట. సండే రోజు మా వరుణ్ నక్షత్రకి, సారీ ఇది సండే కాదు, నాకు డేటు టైము రోజు కూడా గుర్తుకు లేవు. సో అప్పుడు ఒకరోజు వాళ్ళిద్దరు చేపలు చేపలని ఏడుస్తూ ఉంటే ఒక 3 చేపలు మా అత్త దగ్గర వెళ్ళి 3 చేపలు తీసుకొని వచ్చి ఇలా అయితే పులుసు పెట్టాను అనమాట. అదే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఎప్పుడూ కూడా బోర్ కొట్టని వన్ అండ్ ఓన్లీ వంట ఏదైనా ఉందంటే ఒక చేపల పులుసు మాత్రమే. ఇప్పటికి నేను నాకు తెలిసినంత వరకు ఒక 100 టైమ్స్ పెట్టి ఉంటాను నేను ఈ చేపల పులుసు వీడియో అయితే కనుక. బట్ పెట్టిన ప్రతిసారి కూడా ఈ కొత్తగానే చూసినట్టు ఉంటుందన్నమాట. జనాలకి కూడా చాలామంది బాగా అడుగుతారు. అలాగే ఈరోజు కూడా నా స్టైల్లో చాలా సింపుల్ ప్రాసెస్తో అయితే చేపల పులుసు అయితే పెట్టాను అనమాట. ఈరోజు కొన్ని కొన్ని ఏమంటారు ఎక్కువ యాడ్ చేశాను, అంటే ఏమేమి యాడ్ చేశాను అనేది మొత్తం కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను. వ్లాగ్లో ఏమీ లేదండి, నేను సంసారం అంటే సామాన్లు బోకులు బొచ్చలు ఎలా సర్దాను, అలాగే చేపల పులుసు చేసిన వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఇది వండినప్పుడు మధ్యాహ్నం అయిపోయింది. వరుణ్ నక్షత్ర సాయంత్రం ఇంటికి వచ్చినాక తిన్నారు. అప్పుడు నేను ఇంకా వీడియో అయితే షూట్ చేసుకోలేదు. బస్ జస్ట్ వంట చేసుకొని నేనైతే ఫస్ట్ ఆఫ్టర్నూన్ అయితే ఫుల్గా లాగిచ్చేసాను అనమాట. దాని వరకు అయితే వ్లాగ్ షూట్ చేశాను. అదే ఈరోజు వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే వీడియోని కామెంట్లో షేర్ చేయండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్, ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కూడా కామెంట్లో షేర్ చేయండి. మ్యాక్సిమం చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా నేను కొన్ని కొన్ని ఆలోచిస్తున్నా, రాబోయే వీడియోస్ అయితే షేర్ చేసుకుందాం ఏంటి అనేది కూడా. చాలా చాలా ప్లాన్స్ ఉన్నాయి. ఎందుకో ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఓన్గా చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట నాకైతే కనుక. ఎంతైనా సొంతం అనేది ఫీల్ వేరే ఉంటుంది. ఆ ఫీల్ని అయితే ఇప్పుడు నేను మా వరుణ్ మా నక్షత్రం మస్తు ఎంజాయ్ చేస్తున్నామని బాగా చెప్తాను నేనైతే కనుక. ఎంతైనా నా ఇంట్లో నేనుంటున్నా అని ఒక చిన్న ఇదైతే వచ్చేసింది. ఇప్పుడు నేను తింటున్నానా, నేను తినట్లేదా, నేను ఎలా ఉంటున్నానా ఇవన్నీ పక్కన పెడితే నాది ఓన్ అనమాట అనేది ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా చెప్పడానికి ఏముందబ్బా, ఏమీ లేదు. సో ఈ మధ్య వీడియోస్ చేయడానికి కూడా కొంచెం మ్యాక్సిమం ట్రై చేస్తున్నా ప్రతిరోజు ఒక వీడియో పెట్టడానికి అయితే కనుక. బట్ కాకపోతే నాకు ఏంటంటే కనుక ఒకటి, ఈ రోజు నేను అప్లోడ్లో పెడితే అది రేపటికి అప్లోడ్ అవ్వడం జరుగుతుందనమాట. అందుకనేసి నాకు ఒక రోజులో ఈ రోజులో అవ్వాల్సిన వీడియో అది రేపటికి ఎల్లుండికి అలా నేను పోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో అదొకటే పెద్ద ప్రాబ్లం అవుతుంది నాకు. నేను వైఫై కోసం కూడా ట్రై చేస్తున్నా. ఎయిర్టెల్ వైఫై అయితే ఇక్కడ చాలా బాగా వస్తుందంట. ఆల్రెడీ ఫైబర్కే 3300కి నేను 3600 నేను ఏపీ ఫైబర్కి పే చేశాను అనమాట. బట్ ఇప్పుడు అది ఎన్నికైతే తీసుకోరంట. ఇంకా దాన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. సర్లే ఎలాగో పోయింది ఏదో పోయింది, ఇంకా చేసేది ఏమీ లేదు. అలానే వీడియోస్ని పోస్ట్ చేయడానికి కుదరట్లేదు నాకు. అందుకనేసే ఎయిర్టెల్ ఫైబర్ కోసం అయితే ట్రై చేస్తున్నా. ఇక్కడ చేపల పులుసు గురించి అసలు చెప్పలేదు కదా నేను. ఈరోజు చేపల పులుసులో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను అనమాట. అంటే అల్లము, వెల్లుల్లిపాయలు, ధనియాల పొడి, మెంతి పొడి, తెల్లవాయలు, సారీ ఇంకేదో వేసా, ఎండు కొబ్బరి, ఉల్లిగడ్డ అన్నీ మొత్తం వేసి మంచిగా మిక్సీ పట్టేసాను అనమాట. మెంతిపిండి, ధనియాల పిండి అనేది మనం ధనియాలు మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు అక్కడ ఏంటంటే కనుక నేను మేలు మీద చేసిన రోజు పట్టిన పొడులు అనమాట ఇవన్నీ. చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి, మెంతి పొడి, ఇవన్నీ ఫంక్షన్ రోజు మిగిలినవి దాచిపెట్టుకున్నా, అవే వేసాను అనమాట నేను అందులో. కానీ నిజానికి చేపలు ఏంటంటే ఓన్లీ పకోడీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి, పులుసుకైతే అస్సలు బాగోదు. ఆ చేపనే అలా అనమాట. దీనిలో జిలేబీలు ఇంకా వేరే వేరే పేర్లతో పిలుస్తారు. పకోడీకి అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి, కానీ పులుసు అనేది అంత టేస్ట్ ఉండదు. ఎందుకంటే ఇది ఎక్కువ బురదని మట్టిని తింటదనమాట ఈ చేప. కాకపోతే దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ముళ్ళు ఎక్కువ ఉండదన్నమాట. పిల్లలకి చాలా ఇష్టంగా తినడానికి బాగుంటుంది, ముళ్ళు ఉండదు. సో అందుకనేసి మా వరుణ్ నక్షత్ర చేపలు చేపలు అంటే ఈ చేపలు తీసుకొని పులుసు పెట్టా. నాకు అస్సలు టేస్ట్ నచ్చదనమాట ఈ చేపది. కానీ ఇవన్నీ వేయడం వలన చేపలో ఉన్న పులుసు మాత్రం చాలా బాగా వచ్చింది. వాయిస్ వరుస్తుంటే నాకే నోట్లో నీళ్ళు వస్తున్నాయి దీన్ని చూస్తే కనుక. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, నాకైతే భలే నచ్చింది. పులుసు మాత్రం బాగా నచ్చింది, చేప నాకు అంత నచ్చలేదు కానీ దీని టేస్ట్ పులుసు మాత్రం అద్రిపోయింది. సో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఏం లేదు, ధనియాలు, మెంతులు, చెక్క లవంగాలు, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ అన్నీ వేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఫుల్ వేడిగా ఉంది, నేను కూడా ఫుల్ ఆకలి మీద ఉన్నాను అనమాట. అప్పటికే టైం వచ్చేసి 12 అయింది. మార్నింగ్ నుంచి ఏమీ తినలే, ఏదో ఆకలికి కరువు వచ్చింది దానిలాగా ఉన్నా, దానికి తోడు ఇది కాలిపోతుండే. అండ్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్.
ఓకే, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం అయితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మొత్తానికి చేపల పులుసు అయితే అదిరిపోయింది. హోమ్ టూర్ కోసం అడుగుతున్నారు కదా, సో నెక్స్ట్ వ్లాగ్ అంటే అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇంకా నేను షూట్ చేసి పెట్టుకున్న వీడియోస్ కూడా కొంచెం కొంచెం ఉన్నాయి, అవి కూడా టైం చూసుకొని ప్రతిరోజు ఒకటైతే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి వీడియోస్ మీద కూడా ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా. సో ఎలాంటి వీడియోస్ కావాలో కూడా ఒకసారి కామెంట్లో షేర్ చేయండి. ఎందుకంటే నాకు ఏం చేయాలో ఐడియాస్ కూడా రావట్లేదు. అంటే మరీ రొటీన్ వ్లాగ్స్ షేర్ చేస్తే మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా అనిపిస్తుంది అనమాట. కానీ చాలామంది అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో మీ అందరికీ అయితే నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా.